Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన స్నేహితులారా, మీరందరూ ప్రభు కృపను బట్టి క్షేమంగా సంతోషంగా ఉన్నారని తలంచుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానాంశముగా న్యాయాధిపతుల గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుకొని ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. యెహోషువ మృతి నొందిన తరువాత ఇశ్రాయేలీయులు కనానీయులతో యుద్ధము చేయుటకు తమలోనెవరు ముందుగా వారి మీదికి పోవలసినది యెహోవా తెలియజేయనట్లు ప్రార్థన చేయగా, యెహోవా ఆ దేశమును యూదా వంశస్థులకిచ్చియున్నాను, వారు పోవలెనని సెలవిచ్చెను. ప్రియమైన వార్లారా, మనం అనేక మార్లు చాలా పనులు ప్రారంభించేటప్పుడు మనము ప్రభువుని జ్ఞాపకం చేసుకొనము. ఎందుకంటే మన సొంత ఆలోచన విధానాన్ని అనుసరించి మన పనులు మనం సాధించుకోగలమనే నమ్మకతో మనము ముందుకు సాగిపోతూ ఉంటాం. ఆ రీతిగా వెళ్ళినప్పుడు అనేక మార్లు మనము ఓటమి పాలవుతూ ఉంటాం. అనేక మార్లు మన శత్రువు మనల్ని గెలుస్తూ ఉంటాడు. మనము గెలుపును చూడలేని పరిస్థితిలో ఉంటాం. కారణం ఏంటంటే మనం ప్రభువు దగ్గర విచారణ చేయక పనులు ప్రారంభిస్తూ ఉంటాం. ఇక్కడ మనం చదవబడిన వాక్యములో యెహోషువ చనిపోయిన తరువాత ఇశ్రాయేలీయులు మరి కనాను మీదకి యుద్ధానికి వెళ్ళాలనే ఆలోచన కలిగినప్పుడు వారి సొంత శక్తిని చూసుకొని కానీ, లేకపోతే ఇంతవరకు వారు జయించిన మరి వారు పొందుకున్నటువంటి జయాలను చూసుకొని వారు ముందుకు సాగిపోలేదు. వారు మరి దేవుని యొద్ద విచారణ చేసినట్లుగా కనిపిస్తూ ఉన్నారు. వారు ప్రభు దగ్గర ప్రార్థన చేశారు. ప్రభువా, మరి మేము ఎలాగా ఆ వారి మీదికి యుద్ధానికి వెళ్ళాలి, ఎవరము వెళ్ళాలి అని అని చెప్పేసి స్పష్టమైన ప్రార్థన వారు దేవుని ఎదుట చేసినట్లు మనకి కనిపిస్తూ ఉంది. ప్రియమైన స్నేహితులారా, మనం ఎప్పుడైతే పని ప్రారంభించేటప్పుడు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి దేవుని దగ్గర విచారణ చేస్తామో ప్రభువు మన పక్షాన నిలబడతాడు. ప్రభువు మనకి స్పష్టంగా తెలియచేస్తారు. ఇక్కడ చదువుకున్న రెండవ వచనంలో యెహోవా ఆ దేశమును యూదా వంశస్థులకు ఇచ్చి ఉన్నాను, వారు పోవలెనని సెలవిచ్చెను. మరి ఇశ్రాయేలీలు దేవుని ఎదుట ప్రార్థన చేసినప్పుడు, దేవుని ఎదుట విచారణ చేసినప్పుడు ప్రభు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు, యూదా వంశస్థులకు ఆ దేశాన్ని ఇచ్చి ఉన్నాను కాబట్టి వారు మాత్రము వెళ్ళవలెను అని.
మనం ఎప్పుడైనా ఇటువంటి స్పష్టమైన ప్రార్థన చేశామా? మనం పని ప్రారంభించేటప్పుడు ప్రభువా, నేను ఈ పని చేయాలా వద్దా, ఈ పని కోసము ముందుకు వెళ్ళాలా వద్దా అని మనము ప్రార్థించామా? ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇశ్రాయేలీలకి అంత గొప్ప విజయాలు పొందుకోవడానికి కారణం ఏంటంటే వారు చేసే ప్రతి పని కూడా ప్రభువు యొద్ద విచారణ చేసి ప్రారంభించారు. ప్రభు దగ్గర ప్రార్థనలో కనిపెట్టి ప్రభు చెప్పిన మాటకు లోబడి వాళ్ళు ముందుకు సాగారు. అందువలననే ఇశ్రాయేలీలు అనేక మంది వారికన్నా బలమైన రాజ్యాలను, వారికన్నా బలమైన రాజులను జయించటానికి దేవుడు వారి పట్ల కృప చూపించాడు. ఈరోజు ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు ప్రభు సెంత ప్రార్థన చేసి ఏ పనిని ప్రారంభించినా కానీ ప్రభు నీకు విజయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనము చే చేయవలసిన పని ఏంటంటే, పని ప్రారంభించక ముందే ప్రభు సన్నిధిలో మనము విచారణ చేయాలి. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి. అనేక మార్లు మన సొంత శక్తిని, బలాన్ని చూసుకొని, జ్ఞానమును చూసుకొని మనం పనులు ప్రారంభిస్తూ ఉంటాం. అందువలననే మరి గొప్ప విజయాలు మన జీవితాల్లో చూసుకోలేకపోతూ ఉన్నాం. ఇక్కడ ఇశ్రాయేలీలు చేసిన ఒక మంచి పని ఏంటంటే, వారు ప్రభు యొద్ద ప్రార్థన చేసి ప్రభువుని అడిగి ఆయన చిత్తాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి ఆయన చెప్పిన రీతిగా ముందుకు సాగిపోయారు. కాబట్టి మనుషులను ఆశ్రయించి, మనుషుల సలహాను ఆశ్రయించి మనం ముందుకు వెళ్ళకూడదు. దేవుని బిడ్డలమైన మనము ప్రభువును ఆశ్రయించి ఆయన చెప్పిన విధంగా ముందుకు సాగిపోవడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే ఆయనను ముందు పెట్టుకొని మనము ప్రయాణం సాగిస్తామో ఆ ప్రయాణము విజయవంతమవుతుంది, ఆ పని విజయవంతమవుతుంది, ఆ యుద్ధంలో విజయము నీకు దొరుకుతుంది. కాబట్టి ప్రభువే మనకి ముందుండాలి. ప్రార్థనే మనకి ఆయుధం. మరి ప్రార్థన చేసి మనం పనులు ప్రారంభించి ప్రభు కృపను పొందుకుందాం.